మా పాపకైతే గోర్లు తీస్తున్నా. ఈ గోరు విషయం మీదనే ఒకటైతే చెప్తా అనమాట, ఒక కథ. ఒక రోజు వెనకటి కాలంలో రాజులు ఉండేవాళ్ళు కదా. అయితే రాజు ఇంట్లోకి ఒక దొంగోడు వస్తాడంట, ఒక దొంగ అయినా. అయితే ఉన్న ధనాన్ని మొత్తం తీసుకెళ్తాడంట. తీసుకెళ్తూ వెళ్తూ ఇక చీకట్లో కనపడక ఆ దర్వాజకు అనేది గుద్దుకొని గోరు అనేది, కాలు గోరు అనేది రాలిపోయి పడిపోయిద్దంట. ఆ పడిపోయిన గోరు కోసం వెతుకుతా ఉంటాడంట.
కింద
తను వెతికే టైంలోనే ఇక అక్కడ ఉన్న భటులు వాళ్ళందరూ చూసేసి, కాపలాదారులు ఉంటారు కదా, చూసి పట్టుకొని వచ్చారంట ఆ దొంగోడిని. ఎందుకు నువ్వు ఇంత ధనాన్ని మూట కట్టుకొని కూడా పారిపోకుండా దేనికోసం ఇంకా వెతుకుతున్నావు ఇక్కడ అని అంటే, లేదండి రాజుగారు, నా గోరు అనేది ఇక్కడ పడిపోయింది అని అంటే, గోరు పడిపోతే ఏముంది, నువ్వు ధనాన్ని తీసుకొని వెళ్ళొచ్చుగా అంటే, లేదు, నా కాలు విరిగిన గోరు నీ ఇంట్లో గనక పడిందంటే నా దరిద్రం కూడా నీకే వస్తది, అందుకని చెప్పేసి నేను గోరును వెతుక్కొని వెళ్దాను అనేసి నేనైతే ఎక్కడికి పారిపోకుండా అలానే వెతుకుతా ఉన్నాను. ఎందుకంటే ఒక దొంగ చూడండి ఎంత బాగా ఆలోచించాడో.
అంటే
అది నిజమో అబద్ధమో నాకైతే తెలియదు, కానీ నాకు తెలిసిన దగ్గర నుంచి అయితే నేను గోర్లనైతే అస్సలు ఇంట్లో పడేయను.
నిజంగా
ఇంట్లో తీసినా సరే అలా చున్నీ వేసుకోను, ఇంకా పిల్లలకు తీయాలి కాబట్టి ఖచ్చితంగా కదులుతూ ఉంటారు, అలా కింద పడుతూనే ఉంటాయి. కానీ నేను ఊడ్చేసి మొత్తం క్లీన్ గా తూడుస్తా కూడా. అక్కడైతే వాటినైతే తీసుకెళ్లి ఎక్కడ పడేయాలంటే మురిగుంట్లో గాని లేదా బాత్రూంలో గాని, ఇంకా ఎవ్వరు నడవని దారి ఉంటది కదా, తొక్కిట్లో పడేయకుండా చూసుకోవాలన్నమాట మనం గోర్లు అనేది. ఆ స్టోరీ విన్నాక మీకేమనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే మంచినే అనిపించింది. ఏమో మన వల్ల ఇంకొకరు బాధపడడం ఎందుకు, మనది మనం తీసి పడేస్తే సరిపోతుంది కదా అని ఒక దొంగ ఆలోచించిన విధానం నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో.
మీకేమనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?